వాకర్స్ మిత్రులందరికీ ఉదయకాలపు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి వైద్యో నారాయణ హరి వైద్యులు కూడా ఇక్కడ ఉన్నారు, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి వేద Rajashree nursing B S C nursing seat రావటం అంటే మంచి మార్కులు వస్తేనే సీట్ వస్తుంది. ఆ అమ్మాయికి సీట్ రావడం అభినందనీయం. అయితే చదువుకు పేదరికం అటు అటు కారాదు. అదే ఉద్దేశంతో వాకర్స్ మిత్రులు మరియు నిన్న రవీందర్ రావు గారి నాయకత్వంలో, బండసీని గారి నాయకత్వంలో నిన్న కొన్ని డబ్బులు ఇవ్వటం జరిగింది. కాకపోతే ఇంకా కొన్ని డబ్బులు అవసరం కాబట్టి ఈరోజు పూర్తి చేయటం అనేది జరిగింది. మరి వాకర్ ప్రెసిడెంట్, సెక్రటరీ, సెక్రటరీ గారు కూడా సాయం చేయటం జరిగింది. అది వారిది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ఇంకా భవిష్యత్తులో కూడా ఎన్నో సహాయ సహకారాలు, పేదలకు సహాయక సహకారాలు అందించవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి అమ్మాయి బాగా చదవాలి, వాళ్ళ స్నేహితులకు ధీటుగా జవాబిచ్చే విధంగా ముందు వరుసలో ఉండి మంచి మార్కులు తెచ్చుకొని ఉద్యోగం సంపాదించాలి. అందరి దీవెనలు నీకుంటాయమ్మా. రేపు రాబోయే కాలంలో రాణించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.